Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మీకు ఒక టూరిస్ట్ ప్లేస్ చూపిస్తాను. Vizag లో చాలామంది చూసుండ్రు ఈ బీచ్, తిక్కవానిపాలెం బీచ్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. ఈ బీచ్ అంతా చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Vizag నుంచి 45-50 కిలోమీటర్స్ ఉంటుంది. Vizag బస్ స్టాండ్ నుంచి NTPC దగ్గర కానీ పరవాడ దగ్గర కానీ బస్సు దిగి అక్కడి నుంచి ఏదైనా వెహికల్ కట్టించుకోవాలి, లేకపోతే మన సొంత వెహికల్ మీద అయినా వెళ్ళాలి గూగుల్ మ్యాప్ పెట్టుకుని. పరవాడ నుంచి 10 కిలోమీటర్స్ ఉంటుంది తిక్కవానిపాలెం. ఈ కనిపించే పైప్ లైన్ చూసారా? NTPCకి సముద్రపు నుంచి నీరు తీసుకువెళ్ళడానికి పైప్ లైన్ ద్వారా వాడతారట. NTPC current తయారవుతుందన్నమాట. దాంట్లో ఆ మిషన్లో కూల్ చేయడానికి చాలా ఎక్కువ వాటర్ కావాలట. అందుకని సముద్రం నుంచి వాటర్ తీసుకువెళ్ళి మళ్ళీ అది ప్యూర్ చేసి ఆ వాటర్ని మళ్ళీ సముద్రంలోకి వదులుతారట, వేస్ట్ వాటర్ అంతాను. ఆ విధంగా అక్కడ పైప్ లైన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇక్కడ ఉప్పు చెరువులు కూడా చాలా ఉంటాయి, ఉప్పు తయారు చేస్తారు. ఈ సముద్రం దగ్గరికి సూర్యోదయం సూర్యాస్తమం చాలా బాగుంటుందట వెళ్తేని, ఆ టైంలో వెళ్ళాలట. పైప్ లైన్కి సంబంధించిన మిషన్లన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇక్కడి నుంచే సముద్రంలోకి బ్రిడ్జి వేశారు. చాలా పెద్ద పెద్ద పైప్ లైన్స్ అన్నమాట. ఆ రెండు పైప్ లైన్స్ ఉంటాయి పెద్దవి. అది ఒకటి సముద్రపు వాటర్ తీసుకువెళ్ళడానికి, ఒకటి ఆ వాటర్ని మళ్ళీ వదిలేయడానికి రెండు పైప్ లైన్స్ ఉంటాయి అన్నమాట, చాలా పెద్ద పెద్దవి. ఇప్పుడు మనకు కనిపించే బ్రిడ్జి మీదే ఆ పైప్ లైన్స్ ఉంటాయన్నమాట. దానికి సంబంధించిన ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు ఇక్కడ, వాళ్ళే తిరుగుతూ ఉంటారనమాట. చాలామంది ఉన్నారండి అక్కడ, ఎంప్లాయీస్ అందరూ తిరుగుతూనే ఉన్నారు, వెహికల్స్ అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. భయమేం లేదు, వెళ్ళొచ్చు. బాగుంది కూడా ఇక్కడ చూడడానికి. అన్నీ అయిపోయింది. అందుకే ఇక్కడ ఎంప్లాయీస్ తప్ప ఎవ్వరూ ఉండరు. అలికిడి కూడా తక్కువ ఉంటుంది. ఒక షాపులు కానీ ఏమీ ఉండవు అనమాట. వాటర్తో సహా అన్నీ తీసుకువెళ్ళాలి మనం. ఇక్కడ జనాల అలికిడి తక్కువ ఉంటుంది. సండే అయితే జనాలు ఎక్కువ ఉంటారు, మామూలు టైంలో తక్కువ ఉంటారు అనమాట. ఆ కనిపించేదే బ్రిడ్జ్, NTPCకి వాటర్ తీసుకువెళ్తుంది అనమాట. మనం వర్షాలు పడుతున్నప్పుడు ఎక్స్ట్రా ఎక్కువ వాటర్ ఉంటుంది కదా, అది కూడా దాని నుంచే సముద్రంలోకి వదులుతారట. రెండే పెద్ద పైప్ లైన్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇక్కడ చూడండి, జనాల అలికిడి అయితే చాలా తక్కువ ఉంటుంది. చెప్పాను కదా, సండే ఒక్కరోజే బాగా ఎక్కువ జనాలు ఉంటారనమాట. ఇది యాక్చువల్గా అయితే తిరగడానికి ఏం లేదు, ఈ మధ్యన ఎలా చేసినట్టున్నాడు. ఇదివరకైతే ఎవరు వచ్చేవారు కాదు. అందుకే ఈ బీచ్ గురించి చాలామందికి తెలియదు. మనం ఇక్కడ షాపులు కానీ ఏమీ దొరకవు అన్నమాట.
NTPC దగ్గర నుంచి ఈ లోపలికి 10 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ వరకు ఏ షాపులు ఏమీ ఉండవు, దీనికి సంబంధించిన పైప్ లైన్సే ఉంటాయన్నమాట. మేమైతే ఫుడ్ గిడ్డు అన్నీ తెచ్చుకున్నాం ఇక్కడికి. ఈ బ్రిడ్జి కింద పెట్టుకున్నాం అనమాట అన్నీని, కాఫీతో సహా అన్నీ తెచ్చేసుకున్నాం. ఏం దొరకవని ముందే తెలుసు అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఏం దొరకవు అనేసి చాలా జాగ్రత్తగా వచ్చాము. భయపడినంత ఏం లేదులేండి, చాలా బాగుంది ఇక్కడ. ఈ పైప్ లైన్స్కి సంబంధించిన ఎంప్లాయీస్ చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే సముద్రంలోకి ఎక్కువ దిగకూడదట, లోపలికి వెళ్ళొద్దని చెప్తా ఎవరు చెప్పరండి మనకి. ఎందుకంటే ఇక్కడ ఏమీ సెక్యూరిటీ మనకి ఏమీ ఉండదు, మనమే చూసుకోవాలన్నమాట. మేమైతే ఫుడ్ గిడ్డు అన్నీ తెచ్చేసుకుని ఒక దగ్గర పెట్టుకుని వాటర్లోకి దిగాం. చూడండి అన్నీ తెచ్చుకున్నాం అనమాట. ఫ్రెండ్స్ మేమందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఎంత బాగుందండి, చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడ బీచ్లో అయితే అసలు రావాలనిపించలేదు మాకు, అంత బాగా ఎంజాయ్ చేసాం. లగేజ్ అంతా పట్టుకొని మేము వెహికల్ కట్టించుకుని వచ్చామన్నమాట. ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్ చూడండి, మనకి అసలు భలే ఆహ్వానిస్తాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఏ బీచ్లో అయినా సరే ఇక్కడ పింక్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. బీచ్ కింద వరకు చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అక్కడ అది చూస్తే మనకి భయం వేస్తుంది, కానీ నిజంగానే లోపలికి వెళ్ళకూడదు. ఈ పైపుల దగ్గర నుంచుని ఫొటోస్ తీసుకున్నాం మేము. ఈ దిమ్మలు ఉన్నాయి కదా బ్రిడ్జికి వేసినవి, వాటి పక్కన ఇలా నుంచుంటే కాలు ఇసుక దిగుతుందన్నమాట. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఆ పైపు దగ్గర నుంచుని ఫొటోస్ తీసుకోకండి, మామూలుగా ఇసుక కిందకి దిగిపోతుంది అనమాట. నార్మల్ ప్లేస్లో ఎంతైనా తిరగొచ్చు, కానీ ఆ దిమ్మల దగ్గర ఎక్కువ నుంచోకూడదు, అది ఇసుక కాలు దిగుతుందన్నమాట. మా ఫ్రెండ్ కుమారి గారు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారనమాట. కుమారి గారు, జయ్య గారు, హాయ్ హాయ్ అందరూ హాయ్ చెప్తున్నారు. అబ్బో విజయ్ గారు, అందరూ బాగా ఎంజాయ్ చేసామండి. అసలు ఇలాగలా కాదనమాట. అందరము స్టీల్ ప్లాంట్ ఫ్రెండ్స్ అనమాట అందరమును. హాయ్ ఉమా గారు, ఉమా కబుర్లు అని ఛానల్ ఉందన్నమాట ఆవిడకి. హాయ్ ఉమా గారు, సపోర్ట్ చేయండి. ఎవరన్నా మంచి మంచి యాక్టివ్గా ఉంటారు ఆవిడ, మంచి వీడియో చేస్తుంటారనమాట. సముద్రం చూడండి చక్కగా బ్లూ కలర్లో చాలా బాగుంటుందన్నమాట వాటరు. మా విజయ్ గారు ఇంకా అసలు తగ్గర ఎక్కడాను, బాగా ఎంజాయ్ చేస్తారనమాట డ్యాన్స్లో విని. మనం కొంచెం తక్కువే అలాంటి వాటికి. లంచ్ టైం అయింది చూడండి, అన్నీ మేము తెచ్చిన ఐటమ్స్ అన్నీ అనమాట. Biryani, white rice, chicken fry, chicken curry, eggs, పచ్చిరొయ్యల curry Padma గారు చేశారు. చాలా టేస్ట్గా ఉంది. అన్నీ చాలా బాగున్నాయండి. కుమారి గారు అయితే అలసందలతో వడలు చేశారు. అసలు మంచి హెల్దీ రెసిపీ, చాలా బాగున్నాయి అన్నమాట. మేము అసలు 2-3 తిన్నాం ఒక్కొక్కరు మనం, చాలా టేస్ట్గా ఉన్నాయి.
అందరూ చాలా ఐటమ్స్ తెచ్చేసుకున్నాము, కానీ తినలేకపోయామన్నమాట. ఏదో చేసినప్పుడు ఎక్కువ ఎక్కువే అయిపోతుంటాయి కదా, చాలా ఎక్కువైపోయింది. బిర్యానీ అయితే చాలా మిగిలిపోయింది, అన్నీ మిగిలిపోయాయి అనుకోండి. చాలా చాలా ఐటమ్ చేస్తారు. చూడండి ప్లేట్ అంతా ఇలా ఉందన్నమాట. ఆ అలసందల వడలు అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి. కుమారి గారు, పార్వతి గారు, సుందరి గారు, విజయ్ గారు, ఉమా గారు, పద్మ గారు, లక్ష్మి గారు, హాయ్ హాయ్ అందరికీ. అసలు భలే ఎంజాయ్ చేసామన్నమాట ఫుడ్. మా విజయ్ గారు అయితే అసలు ఇంకా ఎంజాయ్. Hi hi. Vijay గారు వీడియో తీస్తున్నారు, అందుకే ఆవిడకు పడుతున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది. మేము సంవత్సరానికి 2 సార్లు అయినా పిక్నిక్ వెళ్తాము, కానీ స్టీల్ ప్లాంట్లోనే వెళ్తాం అనమాట. ఇప్పుడు ఫస్ట్ టైం దూరం వచ్చాం మేము పిక్నిక్కి. స్టీల్ ప్లాంట్ నుంచి ఒక 20 కిలోమీటర్లు ఉంటుందన్నమాట మాకు. మేము ఓన్ వెహికల్ కట్టించుకుని వచ్చాము ఇక్కడికి. ఫస్ట్ టైం వచ్చి ఇలా చక్కగా ఎంజాయ్ చేసాం. భోజనాలు అయిపోయిన తర్వాత జడలు వేసుకున్నాం, హెయిర్ అంతా ఎగిరిపోయిందనమాట గాలికి. ఈ తిక్కవానిపాలెం బీచ్కి మెయిన్ బ్రిడ్జి అనమాట. ఇదే అందం ఈ బీచ్కి. ఈ బ్రిడ్జి వల్లే అందరూ ఇక్కడికి వస్తున్నారనమాట. వాటర్ అయితే మంచి బ్లూ కలర్లో ఉంది. ఈ బ్రిడ్జి వల్ల కెరటాలు తక్కువ ఉన్నాయి. మామూలుగా అయితే సముద్రం మీద నుంచి గాలి వస్తుంది కదా, ఇది అలా కాదండి, ఒక సైడ్ నుంచి గాలి వస్తుంది అనమాట. ఏదో ఎడారిలో ఉన్నట్టు చూడండి, ఆ గాలికి ఇసుక రేణువులు సైడ్ బై సైడ్ ఎలా వచ్చేసారా, ఎడారిలో ఉన్నట్టు అనమాట. గాలి సముద్రం వైపు నుంచి రావట్లేదు, ఒక సైడ్ నుంచి వస్తుంది. చూడండి ఎంత బాగుందో బ్రిడ్జి అయితే. అసలు పిల్లలైతే ఇంకా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుందన్నమాట. స్నానం చేసేవాళ్ళు చెయ్యొచ్చు, కానీ మేము ఎవరమో ఏదో లైట్గా అలా వాటర్లో దిగాం కానీ స్నానాలు అదేం పెట్టుకోలేదు. చూడండి ఇసుక ఎంత బాగుందో అసలు, లేయర్ లేయర్ల కింద ఎడారిలో ఉన్నట్టుందో అనమాట. చూసారా ఎంత చక్కగా ఫామ్ అయింది.
మా ఫ్రెండ్స్ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అందరమును 10 మెంబర్స్ వెళ్ళామన్నమాట. 10 మెంబర్స్ కూడా చక్కగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ అందరం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, తిక్కవానిపాలెం బీచ్కి వెళ్ళేవాళ్ళు మన వాటర్తో సహా ఫుడ్ గిడ్డు అన్నీ పట్టుకుని వెళ్ళాలి. నెక్స్ట్ ఏంటంటే ఓన్ వెహికల్ కానీ వెహికల్ కట్టించుకుని కానీ వెళ్ళాలి. పరవాడ వరకు NTPC వరకునే వెహికల్ ఉంటుంది. అక్కడి నుంచి ఏ ఆటో కానీ వెహికల్ ఏదన్నా కట్టించుకుని వెళ్ళాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా తిక్కవానిపాలెం బీచ్ ఎంత బాగుందో, చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ పెట్టండి. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.